హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే mouth freshener అండి. అంటే మీకు మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సోంపు తీసుకుంటాం కదా, అంటే రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత భోజనం చేసిన తర్వాత అక్కడ మనకి బౌల్లో ఉంచుతాడు కదా సోంపు, అదే వైట్ కలర్లో ఉంటుంది కదా, అది అయితే మీరు ఇంటికాడే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాదు దానివల్ల మనకి జీర్ణాశయం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సో అది ఇంట్లో ఎలా తయారు చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే సోంపు నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను. ఈ సోంపు ఏంటంటే మనకి కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. చాలామందికి సోంపు ఏంటో తెలియదు, సో అందుకని చెప్తున్నాను. జీలకర్రకి దీనికి డిఫరెన్స్ ఉంటుందండి, స్మెల్లో కానీ టేస్ట్లో కానీ డిఫరెంట్ చాలా చాలా ఉంటుంది. సో మీరు చూసుకుని అయితే తీసుకోండి. ఇప్పుడు మొదటిగా నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్లో షుగర్ అనేది వేసుకుంటున్నాను. అంటే తక్కువ వేసుకుంటున్నానండి షుగర్. చూడండి నేను ఎంత వేస్తున్నాను, చాలా తక్కువ వేస్తున్నాను. ఈ షుగరు వేసాను కదండి. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకున్నామండి. గ్యాస్ మీద పెట్టుకుని ఈ షుగర్లో వాటర్ వేస్తున్నామండి. ఈ షుగరు అంటే ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదండి. ఈ షుగర్ తడిసేదాకా వేస్తే సరిపోతుంది. చూసారు కదా, తడిచేదాకా వేసానండి. ఇది బాగా మరగాలండి. అంటే మొత్తం ఆ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి మనకి కలర్ గట్ట అంతా చేంజ్ అవ్వాలి. ఇది ఎంత బాగా థిక్గా అవ్వాలండి బాగానే. చూడండి, ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న సోంపు ఉంది కదండి, అదైతే తీసుకోవాలండి. ఆ సోంపుని దీంట్లో అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఒక గుప్పలా వచ్చేదాకా వేసానంతే. అంటే మనం షుగర్ వాటర్లో వేసినప్పుడు కొద్దిగా ఎత్తుగా వచ్చేదాకా వేసుకుంటే సరిపోతుంది. నేను సగం వేసాను, ఎక్కువైతే వేయలేదు. చూసారు కదా, ఇలాగా వేసుకుని బాగా మరగబెట్టండి. అంటే బాగా మరగాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న గ్లాసుడు షుగర్ తీసుకుని మీరు దాంట్లో అయితే వేసుకోండి. ఆ చిన్న గ్లాసుడు షుగరు కూడా మెత్తగా మిక్సీ కొట్టేసుకోండి. అది ఎంత మెత్తగా అవ్వాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, అంటే మామూలుగానే షుగరు మిక్సీ కొడితే చాలా స్మూత్గా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ కొట్టుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని ఒక బౌల్లో వేస్తున్నాను కదండి. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ అయితే చేశాను. ఏంటంటే ముందుగా షుగర్ వేసుకోవద్దు. ముందుగా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో సోంపు అదైతే ఈ జార్లో వేసుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా షుగర్ అనేది కలుపుకుంటూ వేసుకుంటూ రావాలి. నేను ముందుగా షుగర్ వేయడం వల్ల అది కొంచెం గట్టిపడిపోయింది. ఒకవేళ ఆ విధానం చూపించమంటే మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇంత దగ్గర పడిపోవాలి, మొత్తం షుగర్ అంతా కూడా దగ్గరగా అయిపోవాలి. అస్సలు చాలా దగ్గరగా అంటే వచ్చేయాలి. అంటే ఎంత దగ్గరకు వస్తే మీకు అంత బాగా కలుస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనం బాగా దగ్గర పడిన తర్వాత మనం దింపేసుకోవాలండి. దింపేసుకున్న తర్వాత చూసారు కదా, నేను ఈ షుగర్ అనేది కొంచెం వాడనిచ్చి దాంట్లో అయితే వేసుకున్నాను, చూపిస్తాను మీకు. చూసారు, ఇలా వాడనిచ్చి మీరు దాంట్లో అయితే వేసుకోండి. యాక్చువల్గా నాకు ఇక్కడ మిస్టేక్ అయింది. ముందు ఈ సోంపు మిశ్రమాన్ని వేసుకుని ఆ తర్వాత షుగర్ వేసుకుని కలుపుకోవాలి. నాకు ఏమైందంటే ముందు షుగర్ అనేది దాంట్లో వేయడం వలన అది తిరగలేదు. సో మీరు ముందు సోంపు వేసుకుని ఆ తర్వాత షుగర్ అనేది వేసుకోండి ఖచ్చితంగా. అలా అయితే మీకు బాగా తిరుగుతుంది అది. నేను దానివల్లే నాకు సరిగ్గా సోంపుకి అయితే అది సరిగ్గా అంటుకోలేదు అనుకుంటున్నాను నేనైతే. కానీ మీరు అలా చేయకుండా ముందు సోంపు వేసుకుని ఆ తర్వాత షుగర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మిగిలిన షుగర్ సిరప్ ఉందిగా అది కూడా వేసుకుంటూ కలుపుకోండి, మీకు బాగా కలుస్తుంది. నాకు ఇక్కడే ఇబ్బంది అయింది. మళ్ళీ ఏం చేశానంటే నేను ప్లేట్లో వేసుకుని మళ్ళీ కలిపాను, సరిగ్గా కలవలేదని. చూడండి, చూసారు కదా, తిరుగుతలేదు నాకు. యాక్చువల్గా నార్మల్గా అయితే తిరుగుద్ది బాగానే, మనం ముందు సోంపు వేసుకోవాలి. సో ఈసారి ఆ విధానాన్ని కూడా చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా తిరుగుతలేదని ప్లేట్లు వేసి గట్టిగా స్మాష్ చేసి నలుపుకుంటూ చేత్తోనే నలిపానండి ఇది. సో ఈ విధంగా నలిపిన తర్వాత బాగా నలుపుకోవాలి అసలు, అంటే మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. యాక్చువల్గా ముందు సోంపు వేయలేదు నేను. సో ఇలా వేసిన తర్వాత ఒక జల్లెడ అయితే తీసుకోండి. జల్లెడ తీసుకుని ఆ జల్లెడలో దీన్ని మొత్తాన్ని వేసి జల్లేసుకోండి. అంటే ఎక్స్ట్రాగా ఉన్న షుగర్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా షుగర్ మొత్తం కిందకు వచ్చేసేటట్టు చేసుకోండి. మీకు రెస్టారెంట్లో ఏ విధంగా అయితే సోంపు ఉంటుందో అలాగే ఉంటుందండి. టేస్ట్ వైజ్ అయితే ఏమి డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటున్నానంటే ఇది మనం ఎక్కువగా చికెను మటను ఇలాంటివి తిన్నప్పుడు ఎక్కువ అరుగుదల కూడా ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు మౌత్ కూడా ఫ్రెష్నెస్ ఇస్తుంది బాగానే. సో మీరు ఇది ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది. నా వీడియోకి ప్రతిదానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అంటే చాలామంది వీడియో లైక్ చేయట్లేదండి, షేర్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు. సో మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేయగలుగుతానండి. సోంపు అయితే తయారైపోయిందండి. ఇది రెస్టారెంట్ మాదిరి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. Thank you so much.